అబ్బా వర్షం చూసారా, ఫుల్ పడుతుందండి వర్షం. అమ్మో, మామూలుగా లేదుగా. అదిగో అయ్యయ్యయ్యో మొత్తం అబ్బా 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 అబ్బా. ఇదిగో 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 ఇదిగో. వావ్, అస్సలు మన దాంట్లో ఖాళీగా లేదు. చూపిస్తా ఉండండి. శ్రవంతి ఆ ఫోన్ తీసురమ్మా పై. అదిగోండి మన చిన్న తోట. దేవుడా కనిపిస్తుందా? అదనమాట సంగతి. వామ్మో చూడండి ఒకసారి. అబ్బా అబ్బా అబ్బా, ఎన్ని రోజుల తర్వాత ఫుల్ వర్షమే వర్షం. గొడుగు కూడా తెచ్చుకోలేదుగా నేను పైకి. ఇదిగో చూడండి ఇక్కడ భలే పడుతుంది చూడండి ఒకసారి. అబ్బా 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 అబ్బా. ఈరోజు తారీఖు ఎంత అనుకుంటున్నారు? ఒక్క నిమిషం. ఫుల్ వర్షం బాబోయ్, అసలు చూడండి ఇంకా తగ్గిపోయిందా? అదనమాట సంగతి. ఇదిగో మన చిన్న తోట మామూలుగా లేదు బాబోయ్. ఇదిగో సౌండే సౌండ్, మనకి సంతోషం. ఇదిగో పైకి ఎక్కిచ్చా చెట్లు చూసారా? అది సంగతి. ఫుల్గా భలే వస్తుందిగా. అర్జున పాల్గొన, అర్జున పాల్గొన, అర్జున పాల్గొన. ఇదిగోండి మన ఇంట్లో నుంచి వస్తే వర్షం అద్దాల నుంచి చూడండి ఎట్లా వస్తుందో మంచిగా. దేవుడా కింద బాగుంది కదా. అబ్బా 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 అబ్బా, పగలు కూడా వర్షం మామూలు లేదుగా. ఇంకా పైన ఇంకా బాగుంది పైన. ఏందో ఈ వర్షం పిచ్చేందో. ఓకే ఆల్రెడీ పెద్ద గొడుగేసుకొని వస్తున్నారు చూడండి కింద. అది ఎంత పెద్ద గొడుగు బాబోయ్. ఇదిగో బాగుంది బాగుందమ్మా, సంతోషం మామూలుగా లేదు. దేవుడా బాగుంది బాగుంది. ఇదిగో ట్రైన్ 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 అబ్బా. ఇదిగో వర్షంలో ట్రైన్ బాగుందా? అదనమాట సంగతి. ఇలా అయితే ఉంది వర్షం. ఏంటో మాటలు కూడా రావట్లా. మొన్న అర్ధరాత్రి కాడ తీశాను వీడియో, చూసారా మీరు ఎవరన్నా? చూడండి, ఇది మధ్యాహ్నం వస్తుందన్నమాట. రోడ్డు మీద మళ్ళీ ఫుల్గా జామ్ అయిపోతున్నాయి నీళ్ళు. పైకి వెళ్ళొద్దామా ఒకసారి? గొడుగు ఎక్కడుందో తెలీదు. అర్జున పాల్గొన్న గొడుగు. అమ్మో సౌండ్ పెద్దగా వస్తుందండి బాబా, ఏమవుతుందేమో. అర్జున పాల్గొన, అర్జున పాల్గొన, అర్జున పాల్గొన. చూసారా వర్షం అంత బాగా? అమ్మో ఇదిగోండి ఫుల్గా పూలల్లో నుంచి చెట్లల్లో నుంచి. వావ్, జస్ట్ వావ్ కదా, ఇంకంతే కదా. భలే ఉంది కదా. అబ్బా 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 దేవుడా. ఇదిగోండి మన ఇంట్లో నుంచి ఫుల్ ఇక్కడ దాకా వచ్చి నీ నీళ్ళు మొత్తం తడిసిపోయింది. నేను కూడా డోర్లు వేయలే కావాలని, ఇంకా ఉండనీళ్ళే బాగుంది చూస్తుంటే అందంగా, చెట్లు కూడా మంచిగా ప్రశాంతంగా కడుక్కుంటాయి కదా, నీట్గా అవుతాయి అని చెప్పి తీయలేదు అలా. అమ్మ ఇది సంగతి. ఇదిగో ఇట్లయితే వెళ్తున్నాయి మన రోడ్డు మీద నుంచి, భలే ఉంటుందండి చూస్తుంటే, భలే అందంగా అనిపిస్తుంది అనమాట. అందమే అందం, మామూలుగా లేదు. ఎలా ఉంటుంది హ్యాపీగా. వర్షం తగ్గుతుంది వస్తుంది, ఇప్పుడైతే పెరుగుతుంది ఇంక చిన్నగా. అమ్మో మామూలు లేదుగా. చూసారా ఎక్కిందమ్మా అది ఎంత ఉంది? ఇదిగోండి మొత్తం తడిసిపోయింది. నాకు గొడుగుంటే బాగుండు, పైకి వెళ్ళొస్తా ఒకసారి. బాబోయ్ పైకి వెళ్ళే, అమ్మో భలే భయంకరంగా వస్తుంది చూడండి అసలు. చెప్పారు వర్షం ఉందని, నేను అనుకున్నాను ఖచ్చితంగా వచ్చిద్దని కూడా, వచ్చేసింది. నేను ఇంట్లో ఉన్నాను వీడియో అప్లోడ్ చేస్తూ, ఇలా అయితే వచ్చేసింది అనమాట. ఇదిగో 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 ట్రైన్ రెండు వచ్చినాయి, ఇప్పుడు కూడా రెండు వచ్చినాయి. వాటికి ఏముంది ఇంకా వస్తూ ఉంటాయి, అలా వస్తుంటాయి అనమాట. వర్షంలో కూడా ట్రైను బాగుంది కదా చక్కగా. ఫుల్ తడిసిపోయింది సెల్లు మొత్తం, అయినా సరే వీడియో తీస్తున్నాను. చూస్తున్నారు ఇక్కడ నుంచి, నాకు చాలా ఇష్టం అండి. నా బట్టలు మొత్తం తడిసిపోయినాయి అయినా సరే. వామ్మో పైకి వెళ్దాం రెండోసారి. ఇక మొత్తం ఇట్లా సౌండ్ చూసారా? అమ్మో బాబోయ్, అమ్మో ఇంత భయంకరంగా ఉందండి పైన మన చిన్న తోట అయితే. ఏమేమి పడిపోయినాయో ఏమో చాలా, అయినా పర్లేదు బాగా నీళ్ళు అయితే పడతాయి కదా మంచిగా. సౌండ్ చూడండి, రేకుల సౌండ్. ఈ సౌండ్లకు భయం పుట్టదు, ఎవరికైనా భయం వస్తుంది కదా. నాకైతే లోపలికి వెళ్దాం అన్న భయం వేస్తుంది ఎందుకో. అమ్మో ఏమైద్దో ఏమో దేవుడా, అర్జునా పాల్గొన అర్జునా పాల్గొన. అమ్మో టపటప అంటుంది దేవుడా. ఏదో మీకు చూపిద్దాం, నేను కూడా చూద్దాం నా ఆశ, నాకు ఇష్టం కాబట్టి. భలే మన చెట్లకైతే నీళ్ళు అయితే ఫుల్గా వస్తున్నాయి. Happy happy. ఇదిగోండి భలే ఆనందంగా ఉంది కదా హాయిగా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అందమే అందం బాబో. ఇదిగోండి భలే ఉంది మన బిల్డింగ్. చూసారా ఒకసారి చూడండి ఒకసారి. అబ్బా మీకోసం కూడా, నా కోసం మళ్ళీ మళ్ళీ చూసుకోవచ్చు. ఎండాకాలం మొత్తం ఈ భలే ఉంటుంది అనమాట, చల్లగా ఉంటుంది. అయ్యో మన చెట్లు హాయిగా బతుకుతాయి. ఇంకా నిన్న వేసాను కదా ఏంటయ్యి మా మొక్కలు, గులాబీ గులాబీ భలే బతుకుతాయి అనమాట. బాగుంది కదా.
కింద చూసారు ఎట్లుందో? అమ్మో భయంకరంగా సౌండ్లు వస్తున్నాయి బాబోయ్. అమ్మా ఇంక అసలు భయం పుడుతున్నా. ఫుల్ వర్షం చూడండి, అసలు ఎంత వర్షం బాబోయ్. హాయిగా మొన్న అర్జున పాల్గొన అర్జున పాల్గొన చూసారా? ఇది పరిస్థితి ఎట్లుంది హైదరాబాద్లో ప్రస్తుతానికి ఈరోజు. అస్సలు మొత్తం బట్టలు మొత్తం తడిసిపోయినాయి. అయినా సరే ఈ వీడియోలు ఇష్టం కాబట్టి నాకు అయినా సరే తీసుకుంటూ ఉంటాను అన్నమాట ఇలా నేను. బాబోయ్ ఎప్పటి వరకు వస్తుందో తెలియదండి వర్షం అయితే, ఇంక ఇలా వస్తూనే ఉంది. ఈ తట్టు కూడా ఇక్కడ లాగితే బాగుండు, కడుక్కుంటే చక్క నీట్గా బాగుంది కదా, చక్క నీట్గా అయిపోయినాయి చెట్లు, బాగుంది బాగుంది. ఇదిగో రోడ్డు మీద అయితే ఇలా ఉంది.
సెల్లు తడిసిపోతుంది అయినా సరే వర్షాన్ని మాత్రం ఆపట్లేదు వీడియో తీయటం నేను. భలే ఉంది మన ఇంటి ముందు. అమ్మో పెద్ద వర్షం చూసారా? అయ్య బాబోయ్ ఎంత పెద్ద వర్షం అండి. అమ్మ ఫుల్గా వర్షం అయితే మామూలుగా లేదు. ఇదిగో ఇదంతా కళ్ళు కనిపించకుండా భలే హ్యాపీగా ఉంది నాకైతే, ఎందుకంటే మన మొక్కలన్నీ మంచిగా బతికిపోతాయి అనమాట. ఇదిగో రైలు వచ్చేసింది,
ట్రైన్ కూడా వచ్చేసింది, బాగుంది కదా. అబ్బా హ్యాపీ, ఇంకా హ్యాపీ,
బాగుందండి. ఫుల్గా తడిసిపోయా అయినా సరే పర్లేదు, మళ్ళీ ఈ వీడియోలు మనకు రావు కదా, అందుకని మన మొక్కలన్నీ హ్యాపీగా మంచిగా అయిపోతాయి అనమాట. అర్జున పాల్గొన అర్జున పాల్గొన. అమ్మ ముందుకెళ్ళలేకపోతున్నాను, భయం వేస్తుంది నాకు. పైకైతే వచ్చాను కానీ భలే భయం భయంగా ఉంది. అమ్మ ఒకదాన్నే కదా పైన బాగా తడిసిపోతూ ఉన్నాను. వెళ్దామనిపిస్తుంది అక్కడ దాకా, మన చెట్లు దాకా, కానీ ఎక్కడో భయం వేస్తుంది నాకు. ఇదిగోండి <laughs> అయినా వచ్చి ఫుల్ సంతోషం మామూలుగా లేదు. ఇదిగో చూడండి ఒకసారి, సెల్లు మొత్తం తడిసిపోతున్నాయి. నా పర్వాలేదబ్బా నాకు. అర్జున పాల్గొన్న అమ్మో నాకు భయం వేస్తుంది ఇంకా. అమ్మో వర్షం దేవుడికి భయపడాలి. జీవితం ప్రకృతి ప్రకృతి అందాలు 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 అమ్మా అందాలు మామూలుగా లేవు. అందాలు అంటే ఇది ఇలానే ఉంటాయి అన్నమాట. ప్రకృతి అందాలు స్వీకరించినంత ఇదిగా అమ్మో మామూలుగా లేదు అమ్మో తల్లో. ఇదిగోండి చూసారా, ఫుల్ వర్షం. వర్షం ఇంకా ఉండే కొద్ది పెద్దగా అయిపోతుంది అమ్మా. వర్షం వర్షం మామూలుగా లేదుగా అమ్మా. ఇదిగో ఇంత వర్షంలో కూడా కలర్ కలర్ గొడుగులు వేసుకొని వెళ్తున్నారు. భలే సంతోషంగా ఉంది నాకు. ఈ వర్షం అయితే తగ్గేటట్టు లేదండి ఇప్పుడల్లా, చాలా వర్షం అయితే పడుతుంది భయంకరంగా. ఇదిగో గొడుగులు వేసుకొని వెళ్తా ఉన్నారు జనాలు మాత్రం, ఎక్కడ ఎవరు తగ్గేదిలే అన్నట్టు వెళ్ళిపోతున్నారు. అమ్మయ్య, ఇంకా ఈ 2 నెలలు మనం ఇలా ఇదిగో ఫుల్ ఇదిగో మన ఇంటి నిండా. నాకు తెలిసి ఇంక ఇప్పుడు అలా తగ్గదనుకుంటా, ఫుల్గా అయితే వర్షం వస్తానే ఉంది. సర్లేండి తడవనండి, ఇదంతా మంచిదే కదా, మంచి కడుక్కున్నట్లయితే ఇది నీట్గా అయిపోయింది హాయిగా. బాగుంది బాగుంది, హ్యాపీ హ్యాపీ. అబ్బా ఫుల్ వాటర్ మన చెట్లకి, హ్యాపీ. అమ్మయ్య ఎలా అయితే ఉంటుందన్నమాట, భలే ఉంటుంది. మన ఇంట్లో నుంచి చూస్తుంటే అందమే అందం. ఇదిగో చూడండి, ఇదిగో ఫుల్ బాగుంటుంది. ఇదిగో ఎంత బాగుంటుంది అన్నమాట వర్షం వచ్చినా కూడా.
వర్షం తగ్గిపోయిందండి కొంచెం లైట్గా, చూపిస్తా చూడండి. ఇదిగో ఇక్కడ మన ఇంటికాడ చూడండి చెరువులాగా ఎట్లయిపోయిందో. అది అక్కడి నుంచి ఫుల్ అమ్మో అర్జున పాల్గొన అర్జున పాల్గొన ఇంకా ఉన్నట్లుంది వర్షం. ఇదిగో
ఇలా ఉంటుంది అనమాట. అది ఇట్లా ఉంటుందమ్మా పరిస్థితి ఇక్కడ మనకి వర్షం వస్తే. చూస్తున్నారు కదా, ఇదనమాట.
చూడండి ఎట్లుందో చూడండి వర్షం ఎంత భయంకరంగా. నీళ్ళు అయితే మన ఇంటి ముందు ఎట్లా వచ్చాయి. మేము గేట్ వేసుకున్నాం కూడా సరిపోయింది, లేకపోతే మొత్తం లోపలికి వచ్చాయి. వాచ్మెన్ వాళ్ళు మొత్తం కార్లు కూడా వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళిపోతాయి అనమాట. అలా ఉంటుంది పరిస్థితి భయంకరంగా.
సిచ్యువేషన్ మామూలుగా ఉండదండి ఇక్కడ. మా ఇంటి ముందు పెద్ద గొయ్యలా ఉంటుంది, చెరువులా ఉంటుంది అనమాట. ఈ పిల్లలు అయితే దాన్ని అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. పోండ్రా బాబు, ఎందుకు ఇబ్బంది పడతారు పాపం. అది కార్లో వాళ్ళు అయితే భయపడి వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా బైక్లో
వాళ్ళు అయితే పాపం ఎందుకో ఇటే వస్తున్నారు. అమ్మయ్య చూడండి పాపం. బా చెట్లు మాత్రం పచ్చగా చక్కగా నీట్గా శుభ్రంగా కడుక్కొని బాగున్నాయి. కానీ కింద చూస్తే ఎంత భయంకరంగా అయితే ఉంది పరిస్థితి పాపం. అంతే ఇంకేం చేయలేం. ఇదిగో ఫుల్గా ఇంకాసేపు ఉంటే ఈ నీళ్ళు కూడా పోతాయి, ఉండవు,
క్లియర్ అయిపోతాయి.
మున్సిపాలిటీ వాళ్ళు వస్తే మొత్తం క్లియర్ చేసి పడేస్తారు, ఉంచరు. ఇంత ఉంటే రోడ్డుకి ఇబ్బంది కదండి. ఇదిగో మన ఇంట్లో నుంచి ఇలా కనిపిస్తుంది అనమాట. చూసారా, ఇలా ఉంటుంది మన ఇంట్లో నుంచి. భయంకరంగా ఉంటుందమ్మా, భయం వేస్తుంటుంది. ఎంత ప్రశాంతంగా ఉంచుకున్నా ఇలా చూసినప్పుడు అయితే మాత్రం భలే భయం వేస్తుంటుంది నిజంగానే. ఎవరికైనా అలానే ఉంటుంది కదా. అమ్మో ఎప్పటికీ క్లియర్ అయితే తెలియదండి. వర్షం మాత్రం కొంచెం తగ్గింది, ఇంకా వస్తుందేమో అనిపిస్తుంది. మబ్బులు పట్టింది బాగా, అందుకని చూస్తా ఎంతవరకు ఉంటుందో మరి తెలీదు. అదిగో ఆడపిల్లలందరూ అక్కడ అయిపోయారు చూడండి పాపం. ఎందుకో
ఇదిగో రావాలంటే కాలేజీ నుంచి వస్తున్నట్టున్నారు
మేబీ అనుకుంటా, ఏమో తెలీదు. ఇదిగో ఇట్లయితే వెళ్ళిపోతున్నారు
పాపం పిల్లలంతా.
ఏం చేస్తాం ఇంకా క్లియర్ అయిన దాకా అంతే, తప్పదు. ఇంకా మనకైతే ఇట్లుంది పరిస్థితి. ఇదిగో చెట్లు చల్లగా ఊగుతూ హాయిగా ప్రశాంతంగా హాయిగా చెట్ల నిండా నీళ్ళు పడి చాలా రోజులైందండి. ఇదిగో ఇటు వస్తే ఇటు ఒక చెరువు,
మొత్తం ఇక్కడి నుంచి అక్కడ దాకా మొత్తం చెరువు అలా ఉంటది అనమాట. ఇంకంతే, ఇంకా వేరే ఆప్షన్ ఉండదు. నీళ్లు పోయిన దాకా అయితే ఇలానే ఉంటుంది. బైక్ల వాళ్ళందరూ కూడా ఇలా వస్తుంటారు అనమాట. ఇదిగో బైక్ వస్తుంది, ఇటు చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో మీకు అర్థమైద్ది. ఇప్పుడు వెళ్ళిపోయింది బైక్.
జూమ్లో పెట్టాను, పోయింది. అమ్మా అబ్బా దామ్మా. ఇదిగో మొత్తం ఫుల్గా ఇంకా వర్షం వచ్చింది అనుకుంటా మేబీ, నాకు తెలిసి. అంతే ఇంకా తప్పదు.
2 ట్రైన్లు వచ్చినాయి మళ్ళీ. ఎంత వర్షంలో కూడా ఎందుకు ఆగుతాయండి? ఎవరి
డ్యూటీ వాళ్ళకు ఉంటుంది కదా. ఇదిగో ఎలా అయితే ఉంది పాపం, చెరువులాగా మామూలుగా లేదు మన ఇంటి ఎదురే ఇదంతా. చూడండి కారు వస్తుంది, కారు సగం వరకు నీళ్ళు అయితే ఉంటాయి అన్నమాట. అంత అయితే మునిగిపోతుంది. ఇదిగో చిన్నగా వెళ్తుంది భయం భయంగా కారు కూడా. చూసారా ఎక్కడ డ్రైనేజ్ లోపల ఉంటాయో నన్ను అలా వెళ్తుంటే నిదానంగా. బైక్లో వాళ్ళు అయితే కొన్ని మంది ఆపేశారు, అలా ఒకళ్ళ వెంట ఒకళ్ళు వస్తున్నారు భయపడి పాపం. అది అలా ఉందన్నమాట పరిస్థితి ఇక్కడ మనకి. మనుషులైతే జాగ్రత్తగా వెళ్ళాలి. అదిగో అక్కడ ఒక ఆయన వస్తున్నాడు పాపం, అంతా అయ్యో పెద్ద ఆయన పాపం. అది అక్కడ డ్రైనేజ్ ఉంది, ఆయన ఎటు ఎందుకు వెళ్తున్నాడు? మన ఇంటి వైపు వస్తే కొంచెం డ్రైనేజ్ ఉండేది కాదు. అసలు ఆడపిల్లలకు భయం లేకుండా పోయిందండి బాబు. నీ డ్రైవింగ్ చల్లకుండా ఎంత ఇష్టం అయితే మాత్రం ఇలా వర్షాల్లో కూడా తిరుగుతారేంటి అనిపిస్తుంది. పిల్లలు చూడండి అక్కడ పాపం ఆగిపోయారు మొత్తం. వర్షం అయితే కంపల్సరీ మళ్ళీ వస్తుంది ఇప్పుడు. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ ఒకసారి తడిచిపోయాను, ఇంకా చాలు. ఇప్పటికే మనం తీసుకున్న వీడియోలు ఎక్కువ, ఫుల్గా తడిచిపోయాను నేనైతే. భయపడి కొంతమంది వెనక్కి వెళ్ళిపోతున్నారు చూడండి పాపం. అదిగో అమ్మ ఎందుకు వచ్చిన కావాలే అని చెప్పి ఇలానే ఉంటుంది, ఇంకా భయంకరంగా ఉంటుంది వర్షం. మా ఇంటి దగ్గర చూడండి. బండి చూడండి, అమ్మో సౌండ్లు వస్తున్నాయి ఏవో, మొత్తం ఏదో జరుగుతుంది మొత్తానికి అక్కడ ఏదో ఇట్లా సౌండ్లు వస్తున్నాయి, భలే భయం వేస్తుంది అసలు నిజంగా పాపం. డ్రైనేజ్ లోపల ఉంటాయండి ఒకసారి. ఆడపిల్లలు చూడండి మన ఇంటి ముందు నుంచి ఎలా వెళ్తున్నారు చిన్నగా దాటుకొని, అలా వారగా వెళ్ళాలి. డ్రైనేజ్ వాటర్ లేని దగ్గర నుంచి వెళ్ళాలి జాగ్రత్తగా. ఇంటి ముందు నుంచి అలా చిన్నగా వెళ్ళాలి దాటుకొని. చూసారా ఎట్లా ఉందో అదనమాట. అమ్మో భయపడుతున్నారు ఇక్కడ మన ఇంటి ముందు నుంచుంటున్నారు వచ్చి జనాలు. ఎందుకు సౌండ్లు వస్తున్నాయి అంతగా నాకు అర్థం కావట్లేదు. నా నుంచి ఫుల్ సౌండ్లు వస్తున్నాయి ఎందుకో మరి.
అమ్మో దేవుడా. ఇదిగో మన ఇంటి ముందు చూడండి జనాలు పాపం చెరువులా ఉంది, చిన్నగా వెళ్తున్నారు. ఇంకెంతసేపు నుంచి ఉంటారు, చాలాసేపు నుంచి నుంచున్నారు ఇక్కడ. ఎంతసేపు నుంచి ఉంటారు, ఇంక బయలుదేరారు అనమాట వెళ్ళటం. ఎంతసేపు నుంచి తప్పదు. ఇక్కడ ఆడవాళ్ళు చూడండి పాపం ఇలా ఉంటుంది అనమాట పరిస్థితి. ఇంకేం చేయలేరు. వర్షాకాలం వస్తే ఇంకా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలమే ఇట్లుంది కదా, వర్షాల కాలం అయితే ఇంకా భయంకరంగా ఉంటుందండి. ఇక్కడ ఇంకా ఎక్కువైపోయింది చెరువులాగా మొత్తం. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి క్లియర్ చేస్తే ఈ వాటర్ అంతా క్లియర్ అయిపోయిద్దండి. ఇప్పుడు అయిపోతుంది చూడండి. ఎట్లా ఉందో ఇప్పుడు వాన అయితే తగ్గిపోయింది, చూపిస్తా మీకు చూడండి. ఇదిగో మొత్తం క్లీనింగ్. ఇదిగో అంత వచ్చింది చెత్త. ఇదిగో చూసారా, అట్లా ఇప్పుడు ఫుల్ నిండిపోయింది కదా ఇదంతా. ఇదిగో మన ఇంటి ముందు మన గార్డెన్ అయితే చూసొద్దాం ఒకసారి పోయి. ఇదిగో చూడండి చెత్త ఎంత అడ్డం పడ్డదో, ఇలా అయితే ఉందన్నమాట. ఎంత అడ్డం పడ్డాక ఇందా చెరువులా ఉంది కదా, ఇప్పుడే క్లియర్ అయింది చక్కగా. ఇదిగో హ్యాపీగా వెళ్ళిపోతున్నారు అంతా. మన గార్డెన్ చూసొద్దాం ఒకసారి పైకి పోయి ఎట్లుందో, ఒకసారి వెళ్ళి పైకి వెళ్ళి చూసొద్దాం. ఇదిగోండి ప్రశాంతంగా మన గార్డెన్ అయితే ఇలా ఉందన్నమాట ఇప్పుడు. అబ్బా ఎంత బాగుందో, ఇందా చూసారు కదా బీభత్సంగా ఉంది. ఇందా ఫోన్ అంతా తడిసిపోయి మాట కూడా వినిపించలా. బాగుందమ్మా, ప్రశాంతంగా అనిపిస్తుంది అమ్మా. ఇదిగోండి మన గార్డెన్ హాయిగా ఉంది కదా, ఎంత హాయిగా ఉందో, ప్రశాంతంగా ఉంది. అమ్మయ్య ఫుల్ నీళ్ళండి, ఇంక మనకు దిగులు లేదమ్మా, హాయిగా ఫుల్గా 2 రోజులు అయితే దిగులు లేదు. దిగు చూడండి గంప ఎట్లా నిండిపోయిందో, గంప అయితే ఇట్లా నిండిపోయింది. ఏ పిట్ట పిట్ట బాగుంది బాగుంది బాగుందమ్మా. ఇగో నీళ్ళు నిండిపోయి ప్రశాంతంగా ఉంది కదా, హాయిగా ఉంది. ఇంక 2 రోజులు మనకి ఫుల్గా గంపల్లో నిండిపోయాయి చూడండి నీళ్ళు. ఇదిగో ఇలా ఉంది, హాయిగా నిండిపోయి ప్రశాంతంగా ఉంది, దిగులు లేదు. పిట్టలకు నీళ్ళు పెడదామని పెడితే ఇది అయిపోయింది. అంటే వర్షానికి అమ్మో ఈ ప్లేట్లో నిండిపోయింది నీళ్లు, తీసేయాలి, తీసేపోతే చెట్లు చచ్చిపోతాయి. ఇప్పుడు తీద్దాం ఉండండి ఒక నిమిషం. రేపు పొద్దున వర్షం వస్తుందా ఎండ వచ్చిద్దా తెలియదు మనకి. నీళ్ళు అయితే పెడదాం చెట్లకి పిట్టలకి. హ్యాపీ. మనం మెంతి కూర చూసారా ఎట్లా వచ్చిందో, ఫుల్గా వచ్చింది కదా, బాగుంది.
అమ్మయ్య, ఇవన్నీ క్లియర్ చేయాలమ్మా ఇప్పుడు నేను మొత్తం క్లియర్ చేసేయాలి ఇదంతా. ఇదిగోండి ఇలా అయితే అయింది మన పెద్ద అదే మన చిన్న తోటలో ఇలా అయితే ఉందన్నమాట. వర్షం పెద్దగా వచ్చి తగ్గిపోయాక మళ్ళీ వచ్చేటట్లే ఉంది. పెద్దగా ఉరుములు మెరుపులు అయితే వస్తున్నాయి. ఇదిగో మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం, చూస్తున్నారా మీరు? స్టార్ట్ అయితే అయింది, ఉరుములు మెరుపులతో బాగా వచ్చింది. నేనైతే ఈ ప్లేట్లన్నీ తీసేసి, ఈ ప్లేట్లు ఉంటే వర్షం నీళ్ళకి పాడైపోతాయి, చెట్లన్నీ ఎక్కువైపోయి నీరు, అందుకని మొత్తం క్లియర్ చేసేసాను, మొత్తం తీసేసాను. ఇప్పుడు దాకుండి ఒక అరగంట పని అయితే పట్టింది, అయితే అయిందిలేండి. వర్షంలో తడిసినా పర్లేదు కానీ మన మొక్కల్ని కాపాడుకోవాలి కదా. ఇక్కడైతే అవసరం లేదు, ఎందుకంటే ఇటుకరాళ్ళు పైన పెట్టేశాను కాబట్టి నీళ్లు కింద వరకు అందుకోవు, హాయిగా ప్రశాంతంగా ఉంటాయి మన మొక్కలు. రాత్రి అంతా వర్షం కురిసిన బాధ లేదండి ఇంకెందుకంటే మొక్కలన్నీ సరి చేసుకున్నా. మనం అర్ధరాత్రి కాడ పైకి రాలేం కాబట్టి ఇలా వచ్చి గబగబా చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దాదాపు 5:30 6 వస్తుంది టైం. కొంచెం వెళ్తురైతే ఉంది, వర్షం అయితే స్టార్ట్ అయింది. ఉరుములు మెరుపులు కూడా భయంకరంగా స్టార్ట్ అయినాయండి. ఇగో ప్లేట్లన్నీ తీసి ఇగో దీని వెనకాల అయితే పెట్టేశాను మొత్తం లైన్గా అన్నీ. మళ్ళీ వర్షం తగ్గినాక ఎండాకాలం వచ్చాక పెట్టుకుందామని ఇగోండి దీని చెట్ల వెనకాల అయితే పెట్టేశాను. ప్లేట్లన్నీ నిండిపోయినాయండి, చచ్చిపోతాయి చెట్లు. ఎవరికైనా తెలియపోతే ఉపయోగపడిద్దని చెప్తున్నాను. ఇలా ఉంటే ఏంటంటే ఎక్కువైన నీళ్ళన్నీ వదిలేస్తుంది అనమాట కిందకి, ఇంక అప్పుడు ప్రాబ్లం ఉండదు మొక్కలకి. ఏమో నాకు తెలిసి ఈ రోజు రాత్రికి కూడా బాగా వర్షం రావచ్చేమో. ఇదిగో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి బయట అదిగో అమ్మో, ఇదిగోండి వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంక నేను వెళ్ళిపోతా కిందకి, నాకు భయం వేస్తుంది. ఉరుములు మెరుపులు అయితే ఫుల్గా వస్తున్నాయి, మీకు వినిపిస్తుందో లేదో తెలీదు, నా నుంచి వస్తానే ఉన్నాయి అనమాట. ఇదిగోండి మన మెంతులు అయితే ఇలా వచ్చాయి చక్కగా నీట్గా. ఇదిగో భలే వచ్చినాయి కదా. చెట్టు కింద పెట్టాను కాబట్టి ప్రాబ్లం లేదులేండి. ఇవన్నీ మంచిగా నాటుకుంటాయి. నిన్న గులాబీ వేసాను, మంచిగా నాటుకుంటాయి. ఇప్పుడు నాకు బాధ లేదు, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మయ్య దేవుడి దయవల్ల గులాబీ మొక్క వేసినప్పుడే వర్షం వస్తుంది. నాటుకుంటే బాగుండండి. మనం కిందకి వెళ్ళిపోదాం. ఫుల్గా అయితే ఇదిగో ఉరుముల మెరుపులతో భయం వేస్తుంది నాకు. ఇదిగో రేకుల నిండా వర్షం అయితే స్టార్ట్ అయింది మళ్ళీ. ఇదిగోండి వర్షం చూస్తున్నారా, కనిపిస్తుందా మీకు? అదిగో ఉరుముల మెరుపులు బాగా మళ్ళీ మబ్బు పట్టింది. నాకు తెలిసి ఇంకొకసారి బాగా పెద్దగా కురుస్తుంది వర్షం. ఇదిగో స్టార్ట్ అయిపోయింది మొత్తం. ఇంకా ఇంకా ఇంక నేను మీతో మాట్లాడుతూనే ఉంటాను, బీభత్సంగా అయితే అందుకుంటుంది వర్షం నాకు తెలిసి. నేను వెళ్ళిపోతాను కిందకి, ఆల్రెడీ ఒకసారి తడిచిపోయాను. అదిగో వినండి సౌండ్లు వినిపిస్తున్నాయా? అదనమాట సంగతి. అదిగో భయంకరంగా ఉంది వర్షం. ఇంకా వర్షం ఎక్కువైతే ఏమంటారు, ఎండలు కూడా ఎక్కువ అవుతాయి అంటారు కదా, చూడాలి. ఎండాకాలంలో వర్షాలు వస్తే ఎండలు ఎక్కువ అవుతాయి అంటారు. చూద్దామండి మరి ఏం జరిగిందో తెలియదు. ప్రస్తుతానికైతే ఇలా ఉంది. వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంక మనం నైట్ రాలేము పైకి. కోయిలు కూస్తుంది చూడండి చక్కగా.
అమ్మ, ప్రకృతికి భయపడాల్సిన టైం వచ్చేసింది నాకు. ఇంటికాడ భయం వేస్తుంది ఇక్కడ మనకి. పాపం వాళ్ళందరూ అట్లున్నారేమో, నాకు అదే అనిపిస్తుంది. మా ఇంటి ముందు రోడ్డు మీద చూడండి, చెత్త
దుమ్ము ధూళి అంతా ఇట్లా అడ్డం పడి ఆ డ్రైనేజీ కింద చూస్తారు కదా, ఎంత పెద్ద చెరువులాగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఉరుములు మెరుపులు అయితే బీభత్సంగా వస్తున్నాయి. వినిపిస్తుందా మీకు? నేనైతే ఇంట్లోకి వెళ్ళిపోతానండి. రేపొద్దున ఎట్లా ఉంటుందో మన చిన్న తోట మనకు తెలియదు, ఇంకా రేపొద్దున వచ్చి చూసుకుందాము. అప్పుడు దాకా అయితే ఇంట్లోకి వెళ్ళిపోతాం రండి. వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి మొత్తం. హైదరాబాద్లో మనకి పరిస్థితి అయితే ఇట్లా ఉంది ఈరోజు గురువారం రోజు అనమాట ఇది. రేపు శుక్రవారం ఎలా ఉంటుందో తెలియదు, తగ్గుతుందా మళ్ళీ ఎక్కువ అవుతుందా అనేది తెలియదండి మనకి.
ఇప్పుడైతే వెళ్ళిపోదాం మనం, భయంకరంగా ఉంది. ఇదిగో
పరిస్థితి అయితే మామూలుగా ఉరుములు మెరుపులు వస్తున్నాయి అనమాట. చూద్దాం ఏం జరిగిద్దో. మనం ఇంక రాలేము, కాసేపు ఉంటే పొద్దుపోతే చీకటి పడిపోయిందంటే నాకు చాలా భయం అండి అసలు పైకి రావాలంటే ఈ వర్షానికి.
వర్షం ఉరుములు మెరుపులు అంటేనే భయం సగం నాకు అసలు. అమ్మో ఇదిగో చూస్తున్నారా, స్టార్ట్ అయిపోయింది వర్షం. ఇదిగోండి, ఇక్కడికి కొంచెం పని ఉండి వచ్చాను మళ్ళీ నేను. వినిపిస్తుందా మీకు సౌండ్? పెద్ద పెద్ద సౌండ్లు. అమ్మో నేను వెళ్ళిపోతున్నాను కిందకి, నాకు భయం వేస్తుంది. ఇంక ఇక్కడ ఉన్నామంటే పచ్చని చెట్ల కింద అసలు ఉండొద్దంట. గంపలన్నీ సరి చేసుకోవటానికి నేను పైకి వచ్చాను, అయిపోయింది పని, నేను వెళ్ళిపోతాను. అమ్మో నాకు మామూలుగా లేదు భయం అయితే అండి. అరగంట పట్టింది పైన. ఇంకా ఇదిగో వర్షం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, ఇందాక ఇంత లేదు కదా చూసారా. ఇంకా నాకు తెలిసి ఇప్పుడు కూడా బీభత్సంగా కురుస్తుందని అనుకుంటున్నాను. వెళ్ళిపోదాం రెండింట్లోకి ఇంక మనం.